హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీకు ఇప్పుడు నందికొట్కూర్ రోడ్ పుల్లయ్య కాలేజీ దగ్గరలో ఒక ఇండిపెండెంట్ హౌస్ ఉన్న వెంచర్ని అయితే చూపించబోతున్నా. ఈ వెంచర్ వచ్చేసి పుల్లయ్య కాలేజ్ దాటిన తర్వాత పడిదెంపాడ్ రోడ్డు దగ్గరలో, మెయిన్ రోడ్డు దగ్గరనే ఉంటుంది. ఇక్కడ టర్న్ అవ్వాలి. ఇది వచ్చేసి వాకబుల్ డిస్టెన్స్ మెయిన్ రోడ్డుకి వెంకాయపల్లి ఎల్లమ్మ దగ్గర వస్తుంది వెంచరు. ఇదైతే గేటెడ్ కమ్యూనిటీ వెంచరు అండ్ ఇదండి వెంచరు. ఇప్పుడు మనము మూడు సెంట్లలో ఇల్లు ఏదో చూడబోతున్నాం. అది ఇల్లు సైజ్ వచ్చేసి ముప్పై ఇంటూ యాభై, మూడున్నర సెంటు ఇల్లు ఇప్పుడు మీకు ఇది చూపిస్తున్నా. ఇది మెయిన్ గేట్ ఎంట్రన్స్. ఇది వచ్చేసి ముప్పై ఇంటూ యాభై సైజులోది. ఇది స్టేర్ కేస్ పక్కన, మెట్ల పక్కన ఓపెన్ స్పేసు అండ్ మెట్ల కింద వచ్చి వాష్ ఏరియా. ఇది కింద మెట్ల కింద వచ్చేసి స్టెప్స్ పైకి వెళ్ళడానికి. ఇది మెయిన్ డోరు. ఇక్కడ వచ్చేసి ఇంకొక వాష్ ఏరియా పెట్టారు. సంపు కూడా ఇక్కడే ఉంటుంది. ఇది వచ్చేసి నార్త్ సైడ్ ఓపెన్ స్పేస్ ఇంటికి. ఇక్కడ నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఉంది. ఇప్పుడు ఇది వచ్చేసి హాలు. ఇక్కడ హాల్ లోపలికి వెళ్దాము. ఇది హాలు పిఓపి. ఇది నార్త్ సైడ్ ఇంకొక డోరు. ఈపీ విండోస్ అయితే వాడాము ఈ ఇంటికి. హాల్ వచ్చేసి పది ఇంటూ పదహైదున్నర వస్తుంది. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చేది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి పది ఇంటూ పదకొండు వస్తుంది. ఇది toilet, master bedroom attach toilet ఇది. దీని సైజ్ వచ్చేసి ఆరు ఇంటూ నాలుగు సైజులో వస్తుంది. ఇది టీవీ ఏరియా అండి. లోపలికి వెళ్తే డైనింగ్ ఇది అండ్ ఇది పూజా గది. డైనింగ్ ఏరియా అండ్ పూజా గది. ఇది కిచెన్. కిచెన్ వచ్చేసి పది ఇంటూ ఏడున్నర ఉంది. సింకు, కబోర్డ్స్ ఇవి.
ఇది వచ్చేసి washing area and dining and hand wash ఇది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము. ఇక్కడ కూడా ఒక టాయిలెట్ అయితే ఉంది. సైజ్ వచ్చేసి ఆరు ఇంటూ నాలుగు, పైన మచ్చు కూడా వచ్చింది. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఎంట్రన్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి పది ఇంటూ పదకొండు వస్తుంది. దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇక్కడైతే యూపీవీసీ విండోస్ అయితే వాడడం జరిగింది. పిఓపి లైట్స్ అండి అండ్ పిఓపి. ఈ వెంచర్లో ఓపెన్ ప్లాట్ కూడా అమ్ముతున్నాము. ఇల్లు కావాలంటే ప్లాట్ సేల్ చేసి ఇల్లు కన్స్ట్రక్షన్ చేసిస్తాము. Hundred percent vastu, total layout, compound wall, all C C road, avenue plantation, well planned design system, street lights, individual tap connections for every plot and every house, water supply facility from overhead water tank, loan facility.